హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీరు పవన్ కళ్యాణ్ గారితో 2 సినిమాలు, ఇది మూడో సినిమా. చిరంజీవి గారితో ఒక సినిమా చేశారు స్నేహం కోసం. మళ్ళీ మీ కాంబినేషన్ కూడా రిపీట్ అవ్వలేదు.
అప్పుడు ఆ ధూళ్ అనే సినిమా చూపిద్దాం అనుకున్నాం, అరవింద్ గారు చెప్పారు చూపిద్దామని. అప్పుడు ఆయన రమణ అదేదో మన ఠాగూర్ మన అతని ఆ సినిమా కమిటీ అన్నారు.
ఠాగూర్.
అప్పుడు ఒక మాట అన్నారు ఫోన్లో, ఫోన్ ఇస్తే, రత్నం నాకు సూట్ అయ్యే సబ్జెక్ట్ నువ్వు ఎప్పుడు తెచ్చినా నీకు చేస్తాను, ఎందుకంటే అందరికంటే నువ్వు బాగా చేస్తావు కదా అన్నారు. కుదరలేదు. ఇప్పుడు అదే నేను చెప్పాను కదా, ఇప్పుడు కంటిన్యూగా ఆయన నంబర్ కోసం నెక్స్ట్ నేను చేయాలి నెక్స్ట్ అలా చేయను కదా. కరెక్ట్గా ఆయన అలాగే మనం వెళ్ళినా కూడా ఈ సినిమా నేను చేయాలి, ఈ సబ్జెక్ట్ బాగుంది, ఇలా ఈ డైరెక్టర్ చేయాలి అనుకుని కుదిరితేనే కదా చేయగలం మనం.
అవును అవును, ఎగ్జాక్ట్లీ.
అందువల్ల
అంటే మీ అసలు మీ పద్ధతి కూడా కాదు అది.
అందుకని అందువల్లే అన్ని హిట్లు ఉండడానికి రీజన్ కూడా అది.
కరెక్ట్, ఇది కరెక్ట్, ఇది కరెక్ట్. ఎందుకంటే ఏ హీరోతో చేసినా తమిళ్లోని అందరితోని హిట్లు ఇచ్చారు మీరు.
హిట్టే, ఇంక్లూడింగ్ బృందావన్ కాలనీ మా అబ్బాయితో చేసిన అది పెద్ద హిట్ అయింది, 7 బజ్జీ బృందావన్ కాలనీ.
7 బ్యాచ్.
ఇప్పుడు పార్ట్ 2 చేస్తున్నా.
అవునా? ఓకే. పార్ట్ 2 అంటే గుర్తొచ్చింది, ఇది మన హరిహర వీరమల్లు 1 and 2
అవును అవును, ఇప్పుడు 1 చేస్తున్నాం మేబీ
కాదు. హరిహర వీరమల్లు మీకు మళ్ళీ దొరుకుతారా పరిపాలనలో?
అది తెలియదు. అదే ఫ్యూచర్ అందరికి మీలాగా అందరిలాగా వెయిట్ అండ్ సీ ఏం జరుగుతుంది అనేది.
ఎందుకంటే అది ఆయన బాధ్యత.
ప్రొవిజన్స్ ఉండాలి, ఏం చేయాలి. ఒకవేళ పెద్ద హిట్ అయిన తర్వాత అప్పుడు అన్నీ మారుతాయి కదా, రేంజెస్ మారుతాయి, అన్నీ మారుతాయి, మిగతా అన్నీ కుదురుతాయి, చూడాలి.
అదే అన్ని డైమెన్షన్స్ మారిపోతాయిలేండి, అదే 100%. బట్ హరిహర వీరమల్లు నేను చాలాసార్లు రాశాను. అదే క్యారెక్టర్ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఎలక్షన్లో పోషించింది, తిరుగుబాటు, అంతే కదా. మీ క్యారెక్టర్గా ఇప్పుడు ఆయన పోషించింది, లేకపోతే ఆయన క్యారెక్టర్ని మీరు ఇంప్లిమెంట్ చేసుకున్నారు?
లేదు, అదే సబ్జెక్ట్ మీకు సినిమా తెలియదు కదా, అదేం కాదు.
కథ వరకు ఒక సామాన్యుడు పాదిషాన్ని ఎదిరించి
కానీ ఇప్పుడు అంతవరకు పార్ట్ 1లో అంతవరకు రాదు,
అంతవరకు రాదా? ఓకే ఓకే,
ప్యారలల్గా ఉంటుంది రెండు, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
అదేలేండి, రైట్. ఇప్పుడు మీరు నార్మల్గా ఈ ఎలక్షను జనసేన కార్యక్రమాల్లో కూడా మీరు కొంతవరకు పాలు పంచుకున్నారు. మీరు తిరుపతిలో గట్ట ప్రెస్ మీట్లు గట్ట పెట్టడం కూడా నాకు తెలుసు. మీ తాలూకా జర్నీ జనసేనలో చెప్పాలంటే?
ఏం లేదు, ఇప్పుడు జనసేన తిరుపతిలో క్యాండిడేట్ ఆరణి శ్రీనివాసులు అని ఆయన మా ఇంటి పేరే, అందువల్ల సరే అక్కడ ఏమైనా చిన్న లోకల్గా ఏదో డిస్టర్బెన్స్ ఉందనుకున్నారో ఏమో తెలియదు కళ్యాణ్ గారు.
అదేలేండి.
నేను ఆయన మా హీరో పిఠాపురంలో నిల్చున్నారు, అక్కడికి వెళ్దాం లాస్ట్ 10 days అనుకున్నా. ఆయన మీరు తిరుపతి వెళ్ళండి అన్నారు. సరే అని నేను తిరుపతి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ సిచ్యువేషను ఎందుకు అన్నారో తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మనం ఆటోమేటిక్గా అక్కడ ఉన్న సిచ్యువేషను పరిస్థితులు ఎలా ఉన్నాయన్నీ తెలిసి కరెక్ట్గా దాన్ని ఒక దారిలో పెట్టి.
అదే ప్రెస్ మీట్లు గట్రా పెట్టారుగా మీరు?
వెనకాల. అవును.
ఆ? ఎందుకు సార్ ప్రెస్ మీట్లు ఎందుకు పెట్టారు మీరు?
అంటే ఏమవుతుందంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైంది, కొన్ని ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి ఏదో ఇట్లా దొంగ ఓట్లు వేయబోతున్నారని వినికిడి వచ్చింది.
దొంగ ఓట్లు వేయడం.
దాన్ని అవేర్నెస్ క్రియేట్ చేద్దామని ఎవరిని ఏం బ్లేమ్ చేయలేదు. ఇట్లా ఇట్లా విన్నాము, కానీ ఎవరైనా సహకరిస్తే మీ లైఫ్ పాడవుతుంది, ఫెయిర్ ఎలక్షన్ జరగాలి అని చెప్పి నేను స్టేట్మెంట్ ఇచ్చాను. అది పక్కన బీజేపీ ఎన్ని టైప్ వాళ్ళు సార్ సూపర్ సార్, అసలు ఎవరు అలా అలా చెప్పరు కదా ఓపెన్గా.
అదే ఆ యాంగిల్లో ఆలోచించరు కదా.
అందరికీ తెలిసినా మాట్లాడుకుంటారు కానీ చెప్పరు.
అవును.
నెక్స్ట్ అక్కడ లోకల్గా అంటే అతను రియాక్ట్ అయ్యి, కరుణాకర్ రెడ్డి గారు ఆయన క్యాండిడేట్ని వేరే డిస్ట్రిక్ట్ నుంచి పెట్టారు, ఏఎం రత్నాన్ని వేరే స్టేట్ నుంచి పిలిపించారు అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు.
అదే కరుణాకర్ రెడ్డి గారు.
అప్పుడు నేను తమిళ అతను అనుకున్నాడు అతను. అని నేను మళ్ళీ నెక్స్ట్ డే నేను చెప్పాను, నేను ఆంధ్రాలోనే పుట్టాను, మా ఫాదర్ది మదర్ చిత్తూరు జిల్లా, వాళ్ళు సెటిలర్స్గా వెళ్ళి నెల్లూరులో వెళ్ళిపోయారు.
మీరు పక్క లోకల్ అని తెలియదు.
మేమేం అనలేదు, ఫెయిర్ ఎలక్షన్ జరగాలన్నాం, కానీ గుమ్మడికాయ దొంగ భుజాలు తగుడుకున్నట్టు మీరు ఎందుకు రియాక్ట్ అవుతారని మళ్ళీ స్టేట్మెంట్ ఇచ్చాను నేను.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.